నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, భారీ వర్షాలకు ముంపుకు గురైన వరి పొలాలకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని టీడీపీ కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావులు డిమాండ్ చేశారు. బందరు మండలం చిన్నాపురం, పెదయాదర, చినయాదర, సీతారామపురం, సుల్తానగరం, ఎస్ఎన్ గొల్లపాలెం, అరిసేపల్లి గ్రామాల్లో ముంపుకు గురైన పంట పొలాలను టీడీపీ నాయకులు సందర్శించారు. పంట నష్టపోయిన రైతులను పరామర్శించారు. ఈ సందర్భంగా గోపు సత్యనారాయణ మాట్లాడుతూ భారీ వర్షాలకు వరి పంటకు అపార నష్టం వాటిల్లిందన్నారు. వైసీపీ ప్రభుత్వం డ్రైనేజీ వ్యవస్థను నిర్వీర్యం చేసిందన్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో డ్రైన్ల పూడిక తీత పనులు చేయించలేదన్నారు. దీంతో డ్రైన్లు పొంగి పొరలుతున్నాయన్నారు. గుర్రపు డెక్క తీయలేదన్నారు. మంత్రి కొల్లు రవీంద్ర డ్రైనేజీల మరమ్మతులు చేపట్టారన్నారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మాజీ అధ్యక్షుడు తలారి సోమశేఖర్, టీడీపీ నాయకులు వీరంకి నాగ మునేశ్వరరావు, వేముల శివాజీ, పినిశెట్టి నిరంజన్, రాంబాబు, రాయన శివ, నాగరాజు తదితరులు పాల్గొన్నారు. భారీ వర్షాలకు మగ్గాలు ముంపుకు గురయ్యాయని, పనిలేకుండా ఉపాధిని కోల్పోయిన చేనేత కార్మికులకు నష్టపరిహారం చెల్లించాలని మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. సోమవారం చిన్నాపురం మగ్గాల కాలనీలో ముంపుకు గురై దిగాలు పడ్డ చేనేత కార్మికులను కాగిత వెంకటేశ్వరరావు, గ్రామ సర్పంచ్ గోపాలరావు, నరసింహారావు, విస్సంశెట్టి బాబు, నిరంజనరావు, కుంచనపల్లి సురేష్ తదితరులు పరామర్శించారు. పోరాట యోధుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అందరికీ ఆదర్శమని మచిలీపట్నం పార్లమెంటు సభ్యుడు వల్లభనేని బాలశౌరి అన్నారు. జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ ఆధ్వర్యంలో సోమవారం జనసేన నియోజకవర్గ కార్యాలయం వద్ద జరిగిన రక్తదాన శిబిరాన్ని వల్లభనేని బాలశౌరి ప్రారంభించారు. మొక్కలు పంపిణీ చేశారు. బాలశౌరితో పాటు మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, జనసేన కార్పొరేటర్ పినిశెట్టి ఛాయాదేవి, జనసేన నగర అధ్యక్షుడు గడ్డం రాజు, టీడీపీ నాయకులు గొర్రెపాటి గోపీచంద్, తిరుమలరావు, ఎన్డీ ఇలియాస్ పాషా, పిప్పళ్ల కాంతారావు, ఫణికుమార్ కేకు కట్ చేశారు. రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పిలుపు మేరకు మచిలీపట్నం నుంచి విజయవాడలో చిక్కుకున్న బాధితులను ఆదుకునేందుకు 80 మర పడవలు తీసుకువెడుతున్నట్లు టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్ తెలిపారు.
విజయవాడలో బుడమేరు వరద తాకిడికి గురైన బాధితులను ఆదుకునేందుకు మచిలీపట్నం నుంచి పడవల్లో మత్స్యకారులు ఆహార పదార్థాలతో వెళుతున్నారని గోపీచంద్ తెలిపారు. బందరు మండలం చినయాదరలో ముంపునకు గురైన పొలాలను టీడీపీ నాయకులు సనకా నాగులు తదితరులు సందర్శించారు. రైతులకు ధైర్యం చెప్పారు. సినిమాల్లోనే కాకుండా అన్ని సీట్లు విజయం సాధించి రాజకీయాల్లో కూడా పవన్ కళ్యాణ్ హీరో అనిపించుకున్నారని సీనియర్ న్యాయవాది మత్తి వెంకటేశ్వరరావు అన్నారు. సోమవారం జిల్లా కోర్టు ప్రాంగణంలో న్యాయవాదులు పవన్ కళ్యాణ్ పుట్టిన రోజు సందర్భంగా చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు పోతురాజు, తిరుమాని సత్యనారాయణ, కొట్టె రవికాంత్, సలపాటి రాజేష్, సర్వా లలితకుమారి, గండేపల్లి శ్రీనివాస్, టి సత్యనారాయణ, పాము కొండయ్య, బృందావనం శ్యాంకుమార్, ఉప్పలపు సుబ్రహ్మణ్యంతో పాటు గుమాస్తాల సంఘ నాయకుడు ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు. జిల్లాలో భారీ వరద ఉధృతి కారణంగా మంగళవారం జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు కాన్సెన్సటరీ సెలవు ప్రకటించినట్టు డీఈఓ తాహెరా సుల్తానా తెలిపారు. మంగళవారం సెల్ఫ్ అసెస్మెంట్ పరీక్ష వాయిదా వేశామన్నారు. భారీ వర్షాలకు పట్టణంలోని Ramalakshmi weavers colony, Kanuri weavers కాలనీలు ముంపునకు గురయ్యాయి. ఈ కాలనీలలో పెద్ద ఎత్తున వర్షపు నీరు నిలిచిపోవడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. దీంతో కమిషనర్ ఎం గోపాలరావు సోమవారం ఈ రెండు కాలనీలలో నిలిచిపోయిన వర్షపు నీటిని తొలగించే చర్యలు చేపట్టారు. ఈ కాలనీలలో నిలిచిపోయిన వర్షపు నీటిని మోటార్ల ద్వారా బయటకు పంపారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టిన రోజు వేడుకలు గూడూరు మండలం ఆకులమన్నాడులో ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమంలో Machilipatnam MP Vallabhaneni Balasowry, Pedana MLA Kagitha Krishnaprasad, మాజీ డిప్యూటీ స్పీకర్ బూరగడ్డ వేదవ్యాస్తో పాటు పలువురు టీడీపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు. అనంతరం ముంపునకు గురైన ప్రాంతాలను ఎంపీ, ఎమ్మెల్యేతో పాటు బూరగడ్డ వేదవ్యాస్ సందర్శించారు. కల్వర్టు నిర్మాణానికి తన వంతు సహకారం అందిస్తామన్నారు. మచిలీపట్నం వైద్య కళాశాలలో 150 పడకల ఆసుపత్రి అవసరముందని, ఈ ఆసుపత్రి నిర్మాణానికి కావలసిన 1,50,00,000 రూపాయలను కేంద్ర ప్రభుత్వానికి చెందిన సిఎస్ఆర్ నిధుల ద్వారా తీసుకుని వస్తానని మచిలీపట్నం ఎంపీ బాలశౌరి అన్నారు. సోమవారం ఎంపీ బాలశౌరి మెడికల్ కళాశాలను సందర్శించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. మెడికల్ కళాశాలకు అనుబంధంగా నిర్మించే ఆసుపత్రికి కావలసిన నిధులతో పాటు కార్ పార్కింగ్ షెడ్, ట్రామా ఎక్విప్మెంట్కు కావలసిన నిధులను తీసుకుని వస్తామన్నారు. కాగా మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు సూచనల మేరకు మెడికల్ కళాశాలకు మచిలీపట్నం నుంచి వచ్చే మధ్యలో రైల్వే గేటు ఉందని, దీనిపై ఆరబి నిర్మించేందుకు కేంద్ర మంత్రితో మాట్లాడతామన్నారు.
ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, టీడీపీ జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మెడికల్ కళాశాలని సందర్శించినప్పుడు ఇక్కడ కాలేజీలో వాళ్ళకి అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయని చెప్పి ప్రిన్సిపల్ గారు అలాగే వాళ్ళ యొక్క మిగిలినటువంటి సిబ్బంది కూడా చెప్పారు. సో తప్పకుండా వాళ్ళకి అవసరమైనటువంటి ఫండ్స్ మొట్టమొదటిగా ఈ హాస్పిటల్లో ఇంకొక 150 బెడ్స్ అవసరం అని చెప్పి అన్నారు. ఆ 150 బెడ్స్కి గాను దాదాపుగా 1.5 కోటి డబ్బులు అవసరం. అదే రకంగా ట్రామా ఎక్విప్మెంటు, అలాగే వాళ్ళకి కార్ పార్కింగ్కి ఒక షెడ్లు, ఇవన్నీ బేసిక్ నీడ్స్ కావాలన్నారు. సో అవన్నీ కూడా ఎస్టిమేషన్స్ వేపించమన్నాను. వేయించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం యొక్క ఏదో ఒక సంస్థ ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా తప్పకుండా ట్రై చేసి ఈ మెడికల్ కాలేజీకి కావాల్సినటువంటి వసతులు ఏదైతే అవసరమో తప్పకుండా ఒక పార్లమెంటు సభ్యుడిగా నా వంతు ప్రయత్నం చేసి అవి కంప్లీట్ చేస్తాను. అలాగే నారాయణ గారు ఇందాక ఒక సలహా ఇచ్చారు. ఇక్కడి నుంచి టౌన్లో నుంచి ఇక్కడికి రావాలి అంటే ఒక రైల్వే గేట్ ఉంది, దానికి ఒక ఆర్ఓబి రైల్వే ఫ్లైఓవర్ కానేస్తే ఈజీగా ఉంటుందని చెప్పి చెప్పారు. తప్పకుండా రైల్వే మంత్రి గారితో మాట్లాడి ఆ ఆర్ఓబిని వీలైనంత త్వరలో కంప్లీట్ చేపిద్దామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
బెజవాడ మీద విరుచుకుపడ్డ బుడమేరు, బెంబేలెత్తుతున్న బెజవాడ, చిగురుటాకుల వణుకుతున్న బెజవాడ, బిక్కు బిక్కుమంటూ కాలం గడుపుతున్న నగరవాసులు, చెరువుళ్ల మారిన బెజవాడ రహదారులు, కాలనీలకు కాలనీలే వరద నీటిలో విలవిల. కృష్ణమ్మకు తోడైన మున్నేరు, బుడమేరు వాగులు. ఇళ్లల్లోకి వరద నీరు రావడంతో అపార్ట్మెంట్లపైకి ఎక్కి తల దాచుకుంటున్న ప్రజలు. రికార్డు స్థాయి వర్షమే నగరాన్ని ముంచేసిందా? నిరాశ్రయులైన లక్షలాది జనం. సింగ్ నగర్ వాసుల కష్టాలు వర్ణనాతీతం. నిలిచిపోయిన పలు రైళ్లు, ఇబ్బందులు పడుతున్న ప్రయాణికులు. వాయుగుండం ప్రభావంతో మరో 2 రోజులు వర్షాలు. కృష్ణాజిల్లా గుడివాడను ముంచెత్తుతున్న బుడమేరు. గుడివాడ నుంచి హనుమాన్ జంక్షన్, ఏలూరు, నూజివీడు, తిరువూరు గ్రామాలకు రాకపోకలు బంద్. సాయంత్రానికి బుడమేరు వరద నీరు మరింత పెరిగే అవకాశం. వరదతో నందివాడ మండలంలోని కొన్ని గ్రామాలు నీట మునిగాయి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.